నెల్లూరు మంత్రి క్యాంపు కార్యాలయంలో నలభై ఏడు మందికి CMRF చెక్కులు పంపిణీ చేశారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఏడాదిన్నర కాలంలో నూట ఎనభై ఏడు మందికి రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయల నిధులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ ఆర్థిక పరిస్థితి బాగాలేని నిరుపేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ భరోసాగా నిలుస్తుందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. సోమవారం నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని నలభై ఏడు మంది పేదలకు నలభై తొమ్మిది లక్షల ముప్పై ఏడు వేల మూడు వందల యాభై ఏడు రూపాయల CMRF చెక్కులను క్యాంపు కార్యాలయంలో మంత్రి పంపిణీ చేశారు.
సీఎం రిలీఫ్ అంటేనే ఒక ఈ యొక్క హెల్త్ బాగాలేని వాళ్ళు చేసుకునే దానికి ఒక పెద్ద రిలీఫ్. ఇటువంటి కార్యక్రమం చేసిన ముఖ్యమంత్రి గారు మరోసారి నెల్లూరు ప్రజల తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకటవ తేదీ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఒక పండగ. ఎందుకంటే వాళ్ళందరికీ పెన్షన్స్ ఒకటో తేదీ మార్నింగ్ తెల్లవారే తెల్లవారే మొదలు పెడుతున్నారు. ఆరు గంటలకే ఆరు గంటలకే మొదలుపెట్టి డోర్ టు డోర్ ఇవ్వటం జరుగుతుంది రాష్ట్రం మొత్తం. ఇవాళ కూడా నేను కూడా యాక్చువల్గా దీన్ దయాళ్ నగర్ ఎక్కడైతే పూరెస్ట్ ఆఫ్ the poor ఉన్నారో ఆ నాలుగవ డివిజన్లో నేను ఇవాళ పోయి ఇచ్చాను. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. వాళ్ళ ఆనందానికి నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నా, బెడ్ మీద ఎవరైనా ఉంటే పదిహేను వేలు ఇస్తున్నా, వికలాంగులకు ఆరు వేలు ఇస్తున్నా వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ కూటమి చెప్పింది, కానీ ఇస్తారా లేదా అని మేము డౌట్ పడ్డాము. కానీ ప్రభుత్వం రాగానే మాట చెప్పిన ప్రకారం పెన్షన్స్ ఇచ్చారు. అదేవిధంగా సూపర్ సిక్స్ తీసుకుంటే అది సూపర్ టాప్ అయింది. ఏదైతే పెన్షన్స్ తోటే మహిళలకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, వాళ్ళు కూడా ఫస్ట్ డౌట్ పడ్డారు ఇస్తారా ఎవరని, కానీ మొదటి సంవత్సరంలోనే క్లియర్ చేయడం జరిగింది. ఉచిత బస్సు ప్రయాణం అది కూడా క్లియర్ అయిపోయింది. తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఒకే రోజు పదివేల కోట్ల రూపాయలు అరవై ఏడు లక్షల మంది పిల్లలకి వేశారు ఒకే రోజు. ఇది భారతదేశ చరిత్రలో ఎక్కడా చేయలే. అదేవిధంగా రైతు సోదరులకి ఇరవై వేలు ఇస్తా ఉన్నారు. మాట తప్పకుండా కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు వేశారు, రాష్ట్ర ప్రభుత్వం వేసింది. సెకండ్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు వేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వేస్తుంది. థర్డ్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు వేసినప్పుడు థర్డ్. ఇలా ఖజానా ఖాళీ పది లక్షల గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ మరొక పక్క యువత భవిష్యత్తు.